భీమిలి నియోజకవర్గం 5, 7 వార్డుల అవంతి ఎన్నికల ప్రచారానికి బ్రహ్మరథం పట్టిన అశేష ప్రజానీకం అడుగడుగున నీరాజనాలు. కాబోయే మా భీమిలి నియోజకవర్గం ఎమ్మెల్యే అవంతి అంటూ నినాదాలు.
విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం 5, 7 వార్డులు K Nagarampalem, Swatantra Nagar, Priyadarshini colony, tailors colony, Madhurawada Bazar శుక్రవారం అవంతి ఎన్నికల ప్రచారంకి బ్రహ్మరథం పట్టిన అశేష ప్రజానికం అడుగడుగునా నీరాజనాలు. కాబోయే మా భీమిలి నియోజకవర్గం ఎమ్మెల్యే అవంతి అంటూ నినాదాలు చెల్లిన దీవెనలతో ఆశీర్వాదం అందించిన ఓటర్లు ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ, ముఖ్య అతిథిగా భీమిలి నియోజకవర్గం శాసనసభ్యులు అయిన ముత్తంశెట్టి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో 47వ రోజు ఎన్నికల ప్రచారం 5, 7 వార్డుల్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసిన ముఖ్య అతిథులకి అవంతి గారి పిలుపుతో అడుగడుగునా పూల వర్షంతో, మంగళహారతులతో, తీన్మార్లతో, బాణాసంచా వెలుగులతో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు ఘనమైన సాదర స్వాగతం పలకడం జరిగింది.
తాతలకి అందరికీ నమస్కారాలు. ఎంత 5 గంటల నుంచి ఇంతసేపు వరకు ఓపిక పట్టిన మీ అందరికీ కూడా నమస్కారాలు. అలాగే స్థానిక ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రి గారు, మా నోజు గారు నమస్కారాలు. వార్డు ప్రెసిడెంట్, 5వ వార్డు ప్రెసిడెంట్, 7వ వార్డు ప్రెసిడెంట్ గారికి కూడా పోతుల సీను నమస్కారాలు. అమ్మా, మనం ఒక్కటి మాత్రం ఆలోచించాలా. ఇప్పుడు వచ్చి ఎవరో వచ్చి అది చేసేస్తాం ఇది చేసేస్తాం అని అంటారు. గతంలో 14 సంవత్సరాలు సీఎం చేసిన చంద్రబాబు నాయుడు ఏ రోజు కూడా ఈ సచివాలయాలు పెట్టాలని లేదా, ఏ రోజు కూడా వారంటీలు పెట్టాలని లేదా. ఈ రోజు వచ్చి ఇవన్నీ కూడా మేము ఈ డబ్బులు ఇచ్చేస్తాం అది ఇచ్చేస్తాం అని అంటున్నారు. ఇవన్నీ ఉట్టు మాటలమ్మా. అలాగే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు పాదయాత్ర చేసి ఎవరెవరు గడప గడపకి ఏ సమస్యలు తెలుసుకున్నారో, అలాగే మన అవంతి శ్రీనివాసరావు గారు భీమిలి నియోజకవర్గానికి 120 సచివాలయాలు తిరిగి గడప గడపకి ఇంటింటికి సమస్య తెలుసుకొని ఆ సమస్యలు తీర్చిన ఘనత ఒక అవంతికే. అది అవంతి గారు ఉన్నారంటే మనందరం మనిషి ఒక అవంతి గారు. అవంతి గారు అంటే గుర్తు పేరు. మనం గతంలో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వరకు కూడా బటన్ మీద నొక్కి మనకి ఖాతాల్లో డబ్బులు వేశారు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే 5వ నెల 13వ తారీఖున మనం ఫ్యాన్ గుర్తుకే ఓటేసి మనం బటన్ నొక్కి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అవంతి శ్రీనివాసరావు గారిని ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారు.
తర్వాత పేద ప్రజల కోసం కొన్ని లక్షల కోట్ల రూపాయలు మీకు అందరికీ అందజేశారు. అది మీ అందరికీ తెలుసు. గతంలో చంద్రబాబు టైంలో అప్పుడు ఈ లక్షల రూపాయలు ఎందుకు పంచలేదు? ఇప్పుడు మనం ఎంత దీనిగా ప్రతి పథకం కూడా మీ పేద ప్రజలకి ఎన్నో ఎన్నో అందుతున్నాయి. కొన్ని కోట్ల రూపాయలు మీకోసమే. మీరు అందరూ ఆలోచించి జగన్ గారికి ఓటేసి జగన్ గారిని గెలిపించండి. అలాగే అవంతి శ్రీనివాస్ గారు మనకి ఎన్నో పనులు చేశారు ఈ ఊర్లో. మొత్తం ఈ వాటర్ ట్యాంకులు కానీ, హాస్పిటల్ కానీ, తారు రోడ్లు కానీ, కాలువలు కానీ, పార్కులు 40 సంవత్సరాల నుంచి పార్కులు అలాగుండిపోతే పార్కులు ఈ రోజు ఏ రూపంలో ఉన్నాయో మీరు చూడండి వెళ్ళి. అవంతి శ్రీనివాస్ గారు అంటే మాకు ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అవంతి గారిని అసెంబ్లీకి పంపిస్తే మన జీవితాలు మారిపోతాయి. మీకు ఇక్కడ పక్క ఇల్లు తయారైపోతాయి. ఎన్నో సంవత్సరాల బట్టి మీరు కళ్ళకంటున్నారు, మీకు అందరికీ కూడా అయిపోతాయి. మనకి కూడా కొన్ని లక్షల హౌసులు ఇచ్చారు. ఈ లక్షల హౌసులు కూడా ఆ స్కీమ్ తయారైపోయి 2025కి అవంతి గారి చేత ఓపెనింగ్ చేసి మన అందరం కొత్త ఇంట్లోకి వెళ్తాం. ప్రతి ఒక్కరికి లక్షాధికారం చేశారు జగన్ గారు. మాకు ఈ రోజు హౌసులు ఇచ్చారంటే మనం లక్షాధికారులమే. 5 లక్షలు 10 లక్షలు విలువ చేసి అలాగే ఇల్లులు ఇచ్చారు. అవి పూర్తి కాలనీ పూర్తి చేసి అవంతి గారు మనకి ఆయన చేతుల మీద ఓపెన్ చేసి మనందరికీ పక్కా ఇల్లు ఇస్తారు.
మన స్వతంత్ర నగర్ గ్రామానికి విచ్చేసినటువంటి అవంతి శ్రీనివాసరావు గారికి నమస్కారములు. అలాగే మా స్వతంత్ర నగర్ గ్రామ ప్రజలందరికీ నమస్కారములు. అమ్మా, ఈ రోజు మనం ఎంత అభివృద్ధి చెందామో మనం అందరూ తెలుసు. జగన్ గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు అందరి ఇళ్లలో ఏదో ఒక పథకం పొందున్నాము. మన అందరూ కూడా ఎన్నో లక్షల కోట్లు విలువైన సంపద మనకు అందించారు. ప్రతి కుటుంబం కూడా ప్రతి గడప ఎంతో కొంత లబ్ధి చెందింది. జగన్ గారు ఒకటే చెప్తున్నారు, అమ్మా మంచి జరిగితే మాకు ఓటు వేయండి అని. ప్రతి గడప గడపకి మన సంక్షేమం అందించాము. మన దర్జాగా ఓటు అడగే హక్కు ఉంది మనకి. ప్రతి ఒక్కరు కూడా మన జగన్మోహన్ రెడ్డి గారికి, మన అవంతి శ్రీనివాసరావు గారు అనేక గడప గడపలు, మనం భీమిలి నియోజకవర్గం అతిపెద్ద నియోజకవర్గం, 100 సచివాలయాలు పైగా ఉన్నాయి. ప్రతి సచివాలయం కూడా ప్రతి గడప గడప కూడా తిరిగి పాదయాత్ర చేశారు. ఎంత వయసులో ఆయన పాదయాత్ర చేశారంటే ఆయన ఓపిక ఎంతో కూడా మెచ్చుకోవాలి. అలాంటి ఆయన్ని మనం ఎక్కడో ఒక ఎలక్షన్ లో గెలిచేసి ఎక్కడో ఉన్న ఆయన్ని మనం కాదు, అలాంటి వాళ్ళు మనం ఎంచుకోకూడదు. నిత్యం మన గడప గడప తిరిగే వ్యక్తిని మనం ఎన్నుకుంటే ప్రతి ఒక్కరిని కూడా మళ్ళీ మనం మంత్రిని చేసుకోవాలి, ఎమ్మెల్యే గారిని గెలిపించుకొని మన అతిపెద్ద భీమిలి నియోజకవర్గంలో మన స్వతంత్ర అతిపెద్ద మెజార్టీ ఇవ్వాల్సిందిగా మన గ్రామ ప్రజలందరూ కూడా కోరుచున్నాను.
ఆలయాల ప్రవేశం లేదు. మరి ఈ బడుగు బలహీన వర్గాలకి, తాడిత పీడిత ప్రజానికానికి చాలా వెనుకబడితనానికి గురై ఉండేవాళ్ళు. అలాంటి సమయంలో అప్పనా వాళ్ళు మాట్లాడదని చెప్పు అమ్మా, 5 నిమిషాలు నిశ్శబ్దంగా ఉండండి. మీరు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చూశారు, జగన్ గారి ప్రభుత్వం చూశారు. మన రెండింటికి తేడా ఏంటి ఒకసారి చూస్తే, ఇక్కడ మా అక్క చెల్లెలు చాలా మంది ఉన్నారు. అమ్మా, చంద్రబాబు నాయుడు 5 సంవత్సరాల కాలంలో, కానీ జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, మరి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ అందరికీ కూడా ఇక్కడ సచివాలయం పెట్టడం జరిగింది, వాలంటీర్స్ పెట్టడం జరిగింది. ఈ సచివాలయం ఎంత ఇచ్చాం? మరి డీబీటీ కానీ నాన్ డీబీటీ ద్వారా కానీ 12 కోట్ల రూపాయలు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఖర్చు పెట్టడం జరిగింది. జనరల్గా అమ్మా మీ స్వతంత్రం అంటే చాలా మంది భయపడేవాళ్ళు. అప్పుడు కూడా ఎమ్మెల్యే 2009లో ఇవన్నీ ఊరి గుడిసెలు ఉన్నాయి, పట్టాలు లేవు, మరి కరెంట్ లేదు, మంచినీళ్ళు లేవు. మరి అప్పుడు వాళ్ళు ఇప్పుడు వారు ఉన్నారో లేదో తెలియదు కానీ మరి మన రెండోసారి కూడా ఎమ్మెల్యే అయిన తర్వాత ఉన్నావమ్మా. మరి మనం మీ అందరూ అడిగారు పట్టాల సంగతి తర్వాత సార్, పట్టాలు కోర్టులో ఉంది కాబట్టి 25 ఏళ్ళ నుంచి కోర్టులో ఉంది, ఇష్యూ తెలుసు కదా పట్టాలది. మరి మంచినీళ్ళు ఇప్పించండి సార్ అనగానే మా పోతిన శ్రీను ఇద్దరు కలిసి మరి మీ అందరికి కూడా వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేసి నేనే నా చేతులతోనే మీ అందరికి కూడా మంచినీళ్ళు ఇప్పించడం జరిగింది. అలాగే ఆ పట్టాల సమస్య కూడా మరి కోర్టులో ఉంది కాబట్టి త్వరలోనే దానికి కూడా పరిష్కార మార్గం కనుగొని మీ అందరూ కూడా పట్టాలు ఇచ్చి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ 5 సంవత్సరాల కాలంలో మీ సచివాలయం ద్వారా మీ కులం చూడకుండా, మతం చూడకుండా, పార్టీ చూడకుండా అర్హత ఉన్నటువంటి ప్రతి పేదవాడికి కూడా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు 12 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే చంద్రబాబు నాయుడు గారు ఒక రూపాయి ఇవ్వలేదు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు రికమెండేషన్లో జన్మభూమి కమిటీ రికమెండేషన్లు ఉండేవి, లంచాలు ఉండేవి. కానీ జగన్ గారు వచ్చిన తర్వాత ఏ రికమెండేషన్ లేవు, లంచాలు లేవు. ఏమా లంచాలు ఉన్నాయా? లంచాలు ఉన్నాయా? ఉంటే ఎవరైనా చెప్పండి, లేకపోతే ఏమని చెప్పండి. ఏమా?